Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ దసరా శుభాకాంక్షలు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ముఖ్యంగా నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఈ దసరా నుంచి మీ సంతోషం, హ్యాపీనెస్ వచ్చేసి రెట్టింపు డబల్ అవ్వాలని అండ్ ఆల్సో మీరు అనుకున్న పని మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతి ఒక్క పని జరగాలని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ వీడియోలో మనమైతే త్రీ టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ వచ్చేసి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే జరగబోతుంది. అది ఎక్కడ ఏంటి అనేది అయితే ఫస్ట్ అయితే చెప్పుకుందాం. అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసి పాకిస్తాన్ క్రికెటర్లకైతే ఎన్ఓసి అయితే ఇచ్చారు. సో చాలా తిక్కదీరిందని చెప్పుకోవచ్చు పాకిస్తాన్ వాళ్ళకి. అండ్ థర్డ్ వచ్చేసి India versus West Indies test అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే India versus Pakistan women's world cup మన అందరికీ తెలుసు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ మ్యాచ్ ఇండియా గెలిచింది శ్రీలంక మీద, అద్భుతమైన విజయం అయితే సంపాదించింది. అండ్ అక్టోబర్ ఫిఫ్త్ రోజున India versus Pakistan women's world cup match అయితే మనకి శ్రీలంకలో జరగబోతుంది. పాకిస్తాన్ ప్రతి మ్యాచ్ కూడా శ్రీలంకలోనే జరుగుతుంది. శ్రీలంకతో ఆపోజిట్ టీమ్స్ కూడా శ్రీలంకకి ట్రావెల్ చేస్తాయి. హోస్ట్ నేషన్ వచ్చేసి ఇండియా, కో హోస్ట్ నేషన్ వచ్చేసి శ్రీలంక. సో చాలా చాలా టెన్షన్స్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయని చెప్పొచ్చు. ఇటీవలనే మనకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే జరిగింది, అందులో మన వాళ్ళు గెలిచా గెలిచారు. అండ్ ఇప్పుడు చూసుకుంటే India versus Pakistan women's cricketers మన ఆది పరాశక్తులు మళ్ళొకసారి విజయాన్ని అయితే సాధించబోతున్నారని చెప్పొచ్చు. వన్ సైడ్ మ్యాచ్ అయితే జరగబోతుంది, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ హ్యాండ్ షేక్ ఇక్కడ కూడా వర్తించబోతుంది. నో హ్యాండ్ షేక్ బీసీఏ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చాయి. నో హ్యాండ్ షేక్ సేమ్ ఏ విధంగా అయితే జరిగిందో ఆ విధంగానే జరగబోతుంది. బట్ అంత హీటెడ్ అయితే జరగకపోవచ్చు అని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇది జరగడం కరెక్టా రాంగా నో హ్యాండ్ షేక్ అనే దాని మీద కూడా నేను మాట్లాడతాను. ఫస్ట్ అయితే ఒక పిక్చర్ అయితే వైరల్ వెళ్తుంది రీసెంట్గా. అంటే లాస్ట్ ఏదైతే ఒక పిక్చర్ ఉంది మీకు చూపిస్తాను. ఈ పిక్చర్లో చూసుకుంటే Indian cricket team and Pakistan captain వాళ్ళ కూతురుతోటి ఇట్లా ఫొటోస్ వన్ ఇయర్ ఉన్నప్పుడు ఫొటోస్ అయితే దిగడం అయితే జరిగింది. ఈ ఫోటోని పట్టుకొని కొంతమంది పాకిస్తాన్ మీడియా అయితే కొంచెం ప్రాబ్లం చేసాము, ఈ విధంగా ఉండే నో హ్యాండ్ షేక్, ఇప్పుడు చూసుకుంటే పాలిటిక్స్ ఇవన్నీ చేస్తున్నారని చెప్తున్నారు. బట్ నో హ్యాండ్ షేక్ ఎందుకు చేస్తున్నారు అంటే నో హ్యాండ్ షేక్ ఎందుకు ఇవ్వడం లేదనే దాని మీద నాకు అనిపించే ఒక ఇంపార్టెంట్, నాకు ఎందుకే ఇండియా ఈ విధంగా చేస్తుందని అయితే నాకైతే అనిపిస్తుంది. మీరు ఆలోచిస్తే నో హ్యాండ్ షేక్ చూసినప్పుడు ప్రతి ఒక్కడు అంటే ఇప్పుడు ఇండియా తరపు నుంచి ఒక పర్సెప్షన్ ఉంటుంది, పాకిస్తాన్ నుంచి ఒక పర్సెప్షన్ ఉంటుంది, అది ఓకే. బట్ థర్డ్ పార్టీ అంటే థర్డ్ పర్సన్ చూసినప్పుడు ఎందుకు ఈ విధంగా జరుగుతుందని కొంచెం రీసెర్చ్ చేసే అవకాశం కూడా ఉంది కదా. ఓకే వీళ్ళకి ఈ విధంగా యుద్ధమైందా, ఓకే ఎందుకు ఏంటి యాక్చువల్గా ఎవరిది ప్రాబ్లం అనేది చూసినప్పుడు రియాలిటీ అనేది బయటపడే అవకాశం ఉంది. కాబట్టి అందుకే ఇండియా ఏం చేస్తుందంటే మీతోటి మేము ఇలాంటి సంబంధాలు అంటే మిత్రత్వం అయితే లేదు మాకు అని చెప్పడానికి గెస్చర్గా చేస్తుంది.
స్పోర్ట్స్లో ఇది కరెక్ట్ కాదని అనిపించినా సరే ఇది చేయడం వల్ల ప్రపంచానికి వాళ్ళు చూసే వ్యక్తులు కూడా ఎవరైతే ప్ర ఎవరైనా థర్డ్ పార్టీస్ థర్డ్ పర్సన్స్ చూస్తారో ఒక పర్సెప్షన్ అనేది బిల్డ్ అవుతుంది. వాళ్ళు రీసెర్చ్ అనేది ఖచ్చితంగా చేస్తారు అసలు ఏంటి అని. సో నిజాలు బయటపడి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే సిచ్యువేషన్లోకి వెళ్తారు. అండ్ పాకిస్తాన్ కూడా ఆలోచించుకుంటుంది అన్నట్టు, ఓకే మనం రెండు విధాలుగా ఎందుకున్నాం, ముందు ఆ విధంగా మాట్లాడుతున్నాం, చేసే పనులు ఈ విధంగా ఉన్నాయి, వాళ్ళు కూడా ఆలోచించుకునే విధంగానే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ప్రశాంతత కోరుకున్నట్లయితే మనం కూడా హ్యాండ్షేక్ చేయడానికి మనకి ఎలాంటి తప్పు లేదు దాంట్లో. వాళ్ళు డ్యూయల్ గేమ్ ఆడినప్పుడు ఖచ్చితంగా ఇండియా ఇది చేయడం తప్పే కాదనిపిస్తుంది. బట్ మళ్ళీ ఒక టెన్షన్ మ్యాచ్ అయితే జరగబోతుంది, మళ్ళీ వాచింగ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. జియో హాట్స్టార్లో మనం అయితే మ్యాచ్ని అయితే వీక్షించవచ్చు. అక్టోబర్ ఫిఫ్త్న మన ఆది పరాశక్తులు అమ్మాయిలు మళ్ళీ ఒకసారి పాకిస్తాన్ని ఓడిస్తారని అయితే నాకైతే. సెకండ్ వచ్చేసి పాకిస్తాన్కి పాకిస్తాన్ క్రికెటర్లకైతే ఎన్ఓసీని అయితే ప్రకటించింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఎందుకు అంటే యాక్చువల్గా ఏంటంటే ఎన్ఓసి వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇది ప్లేయర్లకు ఇస్తారు మీరు వేరే లీగ్స్ ఆడుకోవడానికి. మనం చూసే ఇండియన్ ప్లేయర్స్ చూస్తే ఐపీఎల్ ఆడతారు, వేరే లీగ్స్ ఏం ఆడరు. ఎందుకంటే ఇండియా బీసీఏ పర్మిషన్ ఇయ్యదన్నట్టు వేరే లీగ్స్ వెళ్ళి ఆడడానికి, ఎందుకంటే ఆల్రెడీ మన స్కెడ్యూల్స్ అయితే చాలా టఫ్గా ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఇస్తే ఓవర్ బర్డెన్ ప్లేయర్స్ అయిపోతారు. కాబట్టి ఈ విధంగా అయితే ఇండియా అయితే భావించి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మనోళ్ళకు అస్సలు ఇవ్వదు. సో ఇండియన్ ప్లేయర్స్ ఎవరైతే కరెంట్ ప్లేయర్స్ ఉన్నా రిటైర్మెంట్ తర్వాత వాళ్ళు వేరే లీగ్స్ ఆడుకోవచ్చు. బట్ అంటిల్ అన్లెస్ వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు ఇండియాకి ఐపీఎల్ ఆడాలి అండ్ ఇండియన్ టీంకే ఆడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది ఇండియాకి సంబంధించి. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏం చేస్తుంది అంటే వాళ్ళు ఎస్ఏ ట్వంటీలో ఆడతారు, కరీబియన్ లీగ్స్ ఆడతారు, ఈ బంగ్లాదేశ్ లీగ్స్ ఉంటాయి అండ్ ఇంగ్లాండ్ లీగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వెళ్ళి వాళ్ళు టీ ట్వంటీ లీగ్స్ అనేది ఆడతారు. ఇప్పుడు ఏం చేస్తుందంటే మనకు ఏషియా కప్ ఫైనల్ ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ క్రికెటర్ల మీద ఖచ్చితంగా మీరు డొమెస్టిక్ ఆడాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ అన్నీ రద్దు చేశారు, ఇక మీద వేరే లీగులు మీరు ఆడద్దు అని అయితే చెప్పడం అయితే జరిగింది. దీనివల్ల ఏం జరగబోతుందంటే యాక్చువల్గా ఈ విధంగా చేయడం పాకిస్తాన్ క్రికెటర్కి అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ చాలా చాలా డబ్బులు తక్కువ ఇస్తుంది వాళ్ళకి, రెమ్యూనరేషన్స్ కానీ వాళ్ళకి ఇచ్చే సాలరీస్ చాలా తక్కువ ప్లేయర్స్కి. సో ఎప్పుడైతే ఈ లీగుల నుంచి వచ్చే డబ్బులు కూడా ఆగిపోతాయో, వీళ్ళు పార్టిసిపేషన్ చేయరు, వెంటనే ఏం జరుగుతుంది, ఆల్రెడీ పాకిస్తాన్ ఆల్రెడీ తెలుసు హిస్టరీ మన అందరికీ తెలుసు, క్రికెటర్లు ఏం చేస్తారు, చాలాసార్లు మ్యాచ్ ఫిక్సింగ్లో వీళ్ళు దొరికిపోయినట్టు మన అందరికీ తెలుసు పాకిస్తాన్ ప్లేయర్స్. సో ఇదే జరగబోతుంది. ఒక నో బాల్ వేస్తే ఒక వైడ్ వేస్తే కొన్ని లక్షలు వస్తుంది అన్నప్పుడు పాకిస్తాన్ క్రికెట్ ఇచ్చేది చిల్లి గవ్వలు కూడా ఇవ్వదు వాళ్ళకి. సో వాళ్ళ ప్లేయర్స్కి మనీ కావాలి ఖచ్చితంగా.
పాకిస్తాన్ క్రికెట్ వచ్చేసి నెక్స్ట్ జనరేషన్స్లో ఇంకా కిందికి వెళ్ళే అవకాశాలే కనిపిస్తుంది. పీసీబీ నుంచి ఒక రాంగ్ స్టెప్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. వాళ్ళకు మంచి జరగపోను, చాలా చాలా చెడే జరిగే అవకాశాలు అయితే ఉందని చెప్పుకోవచ్చు. So wrong move by P C B అని చెప్పొచ్చు. థర్డ్ వచ్చేసి India versus West Indies test అయితే జరుగుతుంది. రికార్డ్ చేసే టైంకి వెస్టిండీస్ బ్యాటింగ్ చేసి ఫైవ్ వికెట్స్ని అయితే కోల్పోయింది. అసలు ఎలాంటి ఫైట్ బ్యాక్ అయితే ఉండబోదు, రెండు టెస్ట్లే ఉన్నాయి. నాకు అర్థం కాదు యాక్చువల్గా ఇండియాకి అంటే వెస్టిండీస్ వచ్చినప్పుడు కానీ ఏ టీం వచ్చినా సరే ఒక కొన్ని O D I matches, T twenty matches, test matches ఉంటాయి. బట్ రెండే టెస్టులు ఉన్నాయి. డబ్ల్యూటీసీ దృష్టిలో పెట్టుకొని ఇది పెట్టారనుకుంటా అంతే. సో మంచి మజా కూడా రాదు, ఎందుకంటే వెస్టిండీస్ రీసెంట్గా నేపాల్ మీద కూడా ఓడిపోయింది. వాళ్ళు వరల్డ్ కప్ కూడా క్వాలిఫికేషన్ అవ్వడం లేదు, లీగ్ స్టేజ్లో కూడా వాళ్ళు ఎలిమినేషన్ అవుతున్నారు. కాబట్టి వెస్టిండీస్ ఏదైతే మనం చూసామో అదైతే వెస్టిండీస్ టీం అయితే కాదు. ఇప్పుడైతే చాలా డల్గా వాళ్ళైతే ప్లేయర్స్ అయితే ఆడుతున్నారు. వాళ్ళైతే ఎక్కువ లీగ్ల మీద అంటే పూరాన్ కానీ మనకు పోలార్డ్ చూసినా ముంబైకి ఆడేవాడు. సో ఇంతకుముందు క్రిస్ గేల్ ఉన్నా సరే ఆర్సీబీకి ఏ టీం కాడినా అద్భుతంగా ఆడతాడు. బట్ వెస్టిండీస్కి వెళ్ళే వరకు ఆ విధంగా పర్ఫార్మెన్స్లు రాలేదని చెప్పొచ్చు. ఓవరాల్గా చూస్తే మాత్రం వెస్టిండీస్ టీం వచ్చేసి చాలా డౌన్ వెళ్ళిపోతుంది, వాళ్ళ క్వాలిటీ అయితే కనిపిస్తలేదని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ చూస్తే మాత్రం మూడు టాపిక్స్ మీద ఇది వీడియో. వీడియోని నా వీడియోని ఇక్కడ వరకు మీరు చూస్తే ఎంతో ఎంతో మీకు నచ్చినట్లు ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టి నాకైతే సపోర్ట్ చేయాలని నేను అడుగుతున్నాను. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. West Indies versus India test first day review కూడా వస్తుంది, రావాలా వద్దా మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. And also India versus Pakistan మ్యాచ్లో ఎవరు గెలవబోతున్నారో అక్టోబర్ ఫిఫ్త్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వరల్డ్ కప్ మ్యాచెస్ కూడా జియో హాట్స్టార్లోనే వస్తున్నాయి. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.